తెనాలి సైనైడ్ మర్డర్స్ ఇష్యూ ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. రమణమ్మ, వెంకటేశ్వరి అనే తల్లి కూతుళ్లు ఆహారంలో సైనైడ్ కలిపి హత్య చేయడం క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ సినిమాను తలపిస్తోంది. ఇలాంటి హత్యలు ఇప్పటిదాకా సినిమాల్లోనే చూసాం, కానీ ఇప్పుడు తెనాలిలో సంచలనం సృష్టిస్తున్నాయి. రమణమ్మ, వెంకటేశ్వరి సైనైడ్ను ఆహారంలో కలిపి సైలెంట్గా ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా, ఎవిడెన్స్ ఎక్కడా దొరకకుండా నలుగురిని హత్య చేశారు. మరో ముగ్గురిపై హత్యాయత్నం చేశారు.
తెలియని వారు ఎవరు లేరు. తెనాలికి ఆంధ్ర ప్యారిస్గా నామకరణం. అటువంటి తెనాలిలో నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పేరు సాధించుకున్న పరిస్థితి కనిపించింది. ఎప్పుడో 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రాంతాన్ని సందర్శించారు. ఇక్కడ కృష్ణా తుంగభద్ర నదుల అనుసంధానానికి సంబంధించి కూడా బీజం పడిందని పురాణాలు చెప్తుంటాయి. అటువంటి తెనాలిలో గత 20 సంవత్సరాల క్రితం కూడా అయేషా మీరా హత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తే, ప్రస్తుతం తెనాలిలో సైనైడ్ మర్డర్స్కు సంబంధించి కూడా తెలుగు రాష్ట్రాల్లో కాదు జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశం పరిస్థితి. అసలు ఈ సైనైడ్ మర్డర్స్ ఎందుకు జరుగుతున్నాయి, జరగటానికి గల కారణాలేంటి, ఎవరు చేశారు? చేసింది ఇద్దరే ఇద్దరు, అది తల్లి కూతుళ్ళు. తల్లి కూతుళ్ళు చేసిన ఈ దురాఘాతానికి సంబంధించి కూడా అసలు వాస్తవం ఏంటి, ఏం జరిగింది, భవిష్యత్తులో ఈ తెనాలి ఘటన తీసుకొని ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి అనే దానికి సంబంధించి కూడా బిగ్ టీవీ ఈరోజు స్పెషల్ ఫోకస్ చేస్తూ ఉంది. చూద్దాం.